శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రవచన రంగంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ఎప్పుడూ నేను స్పృశించనటువంటి ఒక కొత్త విషయాన్ని నేను పట్టుకునేటట్టు చేసిన ఘనత మీ సంస్థకే చెందుతుంది. కానీ మీరు చాలా మంచి పని చేశారు. నేను కూడా ఇన్నాళ్ళు ఈ మంచి పని ఎందుకు చేయలేకపోయానా అని అనిపించేటట్టుగా మీరు నా చేత చేయించారు. పాతపాటల పట్టుకొమ్మ అన్న పేరు మీద మళ్ళీ అందులో రకరకాల విభాగాలు చేస్తూ ఒక్కొక్క విభాగంలోంచి కొన్ని పాటలు మీరు నాకు ఇచ్చి దాని గురించి నీకు తెలిసినది చెప్పమంటే చెప్తున్నాను. ఇవాళ మీరు పండుగలు అని ఒక శీర్షికని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అందులో మొట్టమొదట పుట్టినరోజు అన్న పాట ఇచ్చారు. ఇస్తే అదేమిటి పండగలు అన్నారు కదా అన్నాను నేను. అంటే మీరన్నారు పుట్టినరోజే పెద్ద పండగ కదా అన్నింటిలోకి, అందుకని పుట్టినరోజు పండగ గురించి ఇచ్చామన్నారు. నాకు చాలా నచ్చింది ఆ మాట, అందుకని ఆ పాటనే పరిశీలిద్దాం. జీవన తరంగాలు ఈ చిత్రం కోసం సి నారాయణ రెడ్డి గారు వ్రాసినటువంటి పాట. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ ఎందరికీ. ఒక ప్రశ్నతో ప్రారంభం చేశారు ఈ పాట. పుట్టినరోజు పండగే అందరికీ. పుట్టిన వాళ్ళందరూ కూడా పుట్టినరోజు పండగ చేసుకుంటారు. కానీ పుట్టినటువంటి వాడు ఒక ప్రశ్న వేసుకోవాలి కదా అంటున్నారు కవి. నన్ను భగవంతుడు దేనికి పుట్టించి ఉంటాడు? భగవంతుడు ఏ పని చేసినా ఏదో ఒక ప్రయోజనాన్ని, ఒక లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఆయన చెయ్యడు. అప్పుడు అది అయోమయ అవస్థ అవుతుంది. కాబట్టి నన్ను ఆయన సృష్టించాడు అంటే నా వలన ఏదో ప్రయోజనం ఉంటుంది. పోని భగవంతుడి యొక్క సృష్టిని కాసేపు పక్కన పెట్టి ఆలోచిస్తే అన్నిటికన్నా మనిషికి బాగా తెలియవలసినది ఏది అంటే తన బలం ఏమిటో తనకి తెలియాలి, తన బలహీనత ఏమిటో తనకి తెలియాలి. తన బలం తనకి తెలిసిందనుకోండి, ఇది నాకు బలం కాబట్టి నేను ఇది పట్టుకుని జీవితంలో వృద్ధిలోకి వచ్చి పది మందికి ఆసరా కావాలి, తద్వారా నేను కీర్తి సంపాదించుకోవాలి, నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, లేనినాడు జీవితానికి ప్రయోజనం ఏముంటుంది అని తనకున్న బలం ద్వారా తాను పది మందికి ఉపకారం చేసి మంచి పేరు తెచ్చుకుని సంతోషిస్తాడు. తన బలహీనత ఏమిటో తనకి తెలిసిందనుకోండి, ఆ బలహీనత నుండి తాను బయటికి రావడం ఎట్లాగా అన్నది కూడా తెలుస్తుంది ఖచ్చితంగా. అప్పుడు ఇది నాకు బలహీనత అని తను అనుకుంటే, బలహీనతకే లొంగి ఉండిపోతే తను చేతకాని వాడవుతాడు. కాదు, నేను అనుకుంటే ఈ బలహీనత నుండి కూడా బయటికి రాగలను అని తనని తాను బలవంతుడిగా నిరూపించుకున్నాడు అనుకోండి, తనకు ఒక గొప్ప ఆత్మతృప్తి ఉంటుంది. నేను సంకల్పం చేస్తే నాకు ఏది బలహీనతో దాని నుంచి నేను బయటికి కూడా రాగలను, నేను దూరంగా ఉండగలను అని కూడా ఒక స్థైర్యం, ఒక ధైర్యం ఏర్పడుతుంది. అంటే మనిషి తన జీవితాన్ని సార్థక్యం చేసుకోవడానికి తన బలం, తల బలహీనత తనకి ముందు తెలిసి ఉండాలి. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ ఎందరికీ. నువ్వు వచ్చావు భూమి మీదకి, నీకంటూ ఒక బలం ఉంది. బలం అంటే ఒక విభూతి, నీకు తెలియదు కానీ నీకుంది, ఏదో ఉంటుంది, ఏదీ లేకుండా ఎవరు ఉండరు. చూడండి, బూది కప్పిన నిప్పు అంటారు. బాగా ఊదారనుకోండి మంట వస్తుంది. అట్లా మీకు తెలియకుండా మీలో ఏదో ఒక అభిరుచి ఉంటుంది, అది పట్టుకొని ప్రోత్సహించే వాళ్ళైనా ఉండాలి. మీకు మీరు తెలుసుకుని మీకు మీరే దాంట్లో వృద్ధిలోకి రావడానికి ప్రయత్నమైనా చెయ్యాలి. కాబట్టి పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ. పుట్టినరోజును నీ పుట్టినరోజున నువ్వు నీ బలం నువ్వెలా వృద్ధిలోకి రావాలి ఆలోచించకపోతే పుట్టినరోజులు వెళ్ళిపోతాయి. పుట్టినరోజులు అలా దొర్లి వెళ్ళిపోతాయి, ఆగవు, వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ నీ జీవితం కూడా అయిపోతుంది కదా. అప్పుడు నీకు భగవంతుడిచ్చిన బలం ఏమైపోయినట్టు, దేనికి పనికి వచ్చినట్టు అది ఆలోచించావా? ఎంత మృదువుగా, ఎంత మెత్తగా, ఎంత అందంగా మాట్లాడారో చూడండి. ఇప్పుడు సంక్రాంతి పండగ అన్నాను అనుకోండి, కొంతమంది చేసుకుంటారు. నా మనవడి బాలసారే అన్నాను అనుకోండి, మా ఇంట్లో చేసుకుంటాం. అట్లా కాదు, దేశ స్వాతంత్ర దినోత్సవం అన్నాను అనుకోండి, ఒక్క భారతదేశంలో మనం చేసుకుంటాం. కానీ ప్రపంచవ్యాప్తంగా ప్రతి మనిషి ఎక్కడ పుట్టనివ్వండి, వాడు పుట్టినరోజును మాత్రం చేసుకుంటాడు. చేసుకునేటప్పుడు అది మొదటి పండగ.
ఎవరైనా వాళ్ళకి వాళ్ళు చేసుకునే పండగ. పైగా ఇవి చేసుకోమని శాస్త్రం కూడా చెప్తోంది. తన పుట్టినరోజు, తల్లిదండ్రుల పుట్టినరోజు, గురువుగారి పుట్టినరోజు, దేవుడు పుట్టినరోజు. దేవుడు పుట్టినరోజు ఉంటుందా అంటే భగవంతుడు అవతారాలుగా వచ్చిన రోజు, రాముడిగా వచ్చిన రామనవమి, కృష్ణుడిగా వచ్చిన కృష్ణాష్టమి, శివలింగం ఏర్పడిన మహాశివరాత్రి, ఇటువంటివి కూడా చెయ్యాలని చెప్తోంది. కానీ ఇది ఆలోచించకుండా చేసేసుకుంటే ప్రయోజనం ఉండదయ్యో. ఏది సాధించాలో అక్కడ విస్మృతి పొందుతావు సుమా అంటూ నీ మనసులోనే ఆధారపడి ఉంది. ఎందుకని అంటే అది ఆలోచన చెయ్యాలి. ఆలోచన ఎవరు చేస్తారు? మనసే చెయ్యాలి. అది ఎంత శక్తివంతమైందో ఎంత గొప్పగా చెప్పారో చూడండి. కలిమికేమి కావలసినంత ఉన్నా మనసు చెలిమి కొరకు చేయి చాచుతుంది. ఎంత డబ్బు ఉండనివ్వండి, ఎంత ఆస్తి ఉండనివ్వండి, నాకింత ఉంది కాబట్టి నాకెవ్వరూ లేకపోయినా పర్వాలేదు అని మనిషి కూర్చోలేడు. కలిమి ఎంత ఉండనివ్వండి, మనసు చెలిమి కొరకు చెయ్యి చాపుతుంది. నా కోసం అని ఎవరైనా ఉన్నారా? నా కోసం నిలబడే వాళ్ళు ఉన్నారా? నా గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారా? తనకి తానుగా ఏ దుఃఖం లేదు, కానీ తన గురించి ఆలోచించవలసిన వాళ్ళు ఆలోచించకపోతే కూడా దుఃఖం కలుగుతుంది. ఆలోచించే వాళ్ళు ఉన్నారా అన్నది ఐశ్వర్యం అయినప్పుడు అట్లాంటి వాళ్ళు ఉండాలని ఎంత ఐశ్వర్యం ఉండనివ్వండి, మనసు ఆ స్నేహభావం కోసం, అటువంటి స్నేహితుడి కోసం, అటువంటి బంధువు కోసం చేయి చాపి అట్లాంటి వాడు దొరుకుతాడా అని ఎదురు చూస్తుంది. ఆ మనసే ఎంత పేదదైనా అనురాగపు సిరులు పంచుతుంది. ఎంత డబ్బున్నవాడు చేయి చాపవలసిన పని ఏమిటనుకుంటాం. ఎంత డబ్బున్నవాడు తన గురించి ఆలోచించేవాడు లేకపోతే చేయి చాపి నా కోసం అలాంటి వాడు ఉన్నాడా అంటాడు. అదే ఎంత పేద మనసు ఎవరివ్వండి. ఎంత పేద మనసు అంటే అర్థం ఏమిటి? ఏది ఆలోచించినా అది ఆలోచించడానికి మనకంత తాహత ఏముందని, అలాంటి వాటి గురించి ఆలోచించడం కూడా అనవసరం. మనం ఆలోచించినా అవి మనకి కలలుగానే మిగులుతాయి అన్న భావన బాగా ఏర్పడిపోయింది అనుకోండి, అప్పుడు మనసు పేదదైపోయింది. నేను ఏదో కేదార్నాథ్ వెడదాం అనుకున్నాను అనుకోండి, కేదార్నాథ్ అలా ఉంటుందట, కేదార్నాథ్ ఇలా ఉంటుందట, హిమవత్ పర్వత ప్రాంతంలో ఉంటుందట, ఏదో గుర్రాలు ఎక్కి వెడతా అంట, పైనుంచి చూస్తుంటే కింద పెద్ద పెద్ద లోయలు కనపడుతూ ఉంటాయిట, ఆ మంచు పర్వత ప్రాంతంలో దేవాలయం దగ్గర దిగి చల్లటి గాలిలో ఆ ఉన్ని దుస్తులు వేసుకుని లోపలికెళ్ళి శివలింగాన్ని దర్శనం చేసి మళ్ళీ గుర్రం మీద తిరిగి వస్తే జీవితంలో జీవితంలో కేదారం వెళ్ళొచ్చాము అని ఒక పెద్ద తృప్తి అని అనుకున్నాను అనుకోండి. వెంటనే మనసు కేదారం మాట దేవుడిరుగు, పక్క ఊళ్ళో ఉన్న దేవాలయానికి వెళ్ళి రావడానికి మనకి కుదరదు. ఎందుకని? ఇవాళ నడిస్తే రేపటి గురించి కష్టం, ఇంకా మనకి కేదారమా అని మనసు అనుకుందనుకోండి. ఈ జన్మకి అలా విని సంతోషపడ్డాం అంతే, అలా ఊహించి సంతోషపడ్డాం అంతే అందనుకోండి, పేద మనసు అని అర్థం. అంటే కోరిక తీర్చుకోవడానికి కావలసినటువంటి ఐశ్వర్య సంపత్తి లేదు. ముందు చెప్పిన చరణంలో ఐశ్వర్యం ఉంది, స్నేహం లేదు, కాబట్టి చేయి చాపింది. ఇక్కడ చేయి చాపవలసిన అవసరం ఉంది, ఎందుకంటే మనసు పేదదైపోయింది, ఏ కోరిక తీరే అవకాశం లేదు. అయినా అనురాగపు సిరులు పంచుతుంది. ఏమీ లేనిది సిరిని పంచుతోంది, ధనాన్ని పంచుతోంది. ఏ ధనాన్ని పంచుతోంది? ప్రేమ పంచుతోంది. ప్రేమ పంచడానికి డబ్బు ఎందుకండి అంటే, నిజానికి నీకేం లేదని అనకు, నీకున్నదేమిటో తెలుసా? ప్రేమ ఉంది నీ దగ్గర, నువ్వు ఆ ప్రేమ పంచగలవు. నువ్వు పంచిన ఆ ప్రేమ వల్ల నువ్వు లేకపోతే చిన్నపోతుంది. ఎంత చిన్నపోయిందో తను లేకపోతే అంటారు. ఎందుకని? నీ ప్రేమ అటువంటిది. ఆ మాట, ఆ తీరు, నువ్వు కనపడకపోతే అంతమందికి చిన్నపోతుంది. ఎందుకు చిన్నపోయిందంటే నువ్వు పంచిన ప్రేమ వల్ల. అది తెలుసుకో చాలు, నాకు లేదు లేదంటామే, నువ్వు పంచగలిగింది భగవంతుడు ఇచ్చాడుగా సిరి. ఎంత పెద్ద మాట అండి, ఎంత గొప్పగా అన్వయం చేశారండి అసలు. కలిమికేమి వలసినంత ఉన్నా మనసు చెలిమి కొరకు చెయ్యి చాపుతుంది. ఆ మనసే ఎంత పేదదైనా అనురాగపు సిరులు పంచుతుంది. అక్కడ ధనంతో సంబంధం లేదు, అందరినీ ప్రేమిస్తుంది, అందరితో సంతోషంగా ఉంటుంది. మమత కొరకు తపించే జీవనం దైవ మందిరంలా పరమ పావనం. వాళ్ళు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఎందుకు వెళ్ళక్కర్లేదంటే వాళ్ళ మనసే దైవ మందిరం. కారణం అది మమత కొరకు తపించే జీవనం. దానికి ఎప్పుడూ తాపత్రయం ఏమిటంటే ప్రేమ, ప్రేమ, ప్రేమ. పది మందిని ఎప్పుడూ ప్రేమిస్తూ ఉంటుంది. ప్రేమించడం అన్న మాటకు అర్థం ఏమిటి అంటే అవతల వాళ్ళకి ఏదో ఉపకారం చేయాలి, ఏదో ఉపకారం చేయాలి, ఏదో ఉపకారం చేయాలి, ప్రతిఫలం కోరదు. ఎప్పుడూ ఏదో ఉపకారం చేయాలన్న తాపత్రయం ఉన్న మనసుందే అది దైవమందిరంలా పరమ పావనం. నీకేమీ లేదనకు, నీకు అది ఉంది.
అది లేకపోవడం లేదు. దాన్ని నువ్వు ఊది ఊది రాజేస్తే రాశీభూతమైన ప్రేమగా నిలబడగలవు. కోరిక ఉండాలంతే, కోరిక లేకుండా ఉండకూడదు. ఒక మంచి కోరిక ఉంటే అంతవరకు చాలు. అసలు ఆ లక్ష్యం ఉండాలి. అందుకే పువ్వెందుకు తీగపై పుడుతుంది? తీగ మీద ఎన్నో పువ్వులు పుడతాయి, ఎన్నో పువ్వులు వస్తాయి. జడలోనో గుడిలోనో నిలవాలని. ఏదో ఎవరో జడలో పెట్టుకోవాలి, పెట్టుకుని అబ్బాయి ఎంత బాగుందో ఈ పూలదండ నాకు అని వాళ్ళు సంతోషించాలి, ఆ పూలు ఎంత బాగున్నాయో అని చూసిన వాళ్ళు సంతోషించాలి, ఆవిడికి ఎంత బాగున్నాయో అని సంతోషించాలి. జడలోనో గుడిలోనో భగవంతుని యొక్క పాదాల మీద పడాలి, లేదా భగవంతుని మెళ్ళో పడాలి. కాబట్టి నేను జడలో కన్నా చేరాలి, గుడిలో కన్నా చేరాలి అని ఒక తీగ మీద పుట్టిన పువ్వుకి కోరికుంది. జీవితంలో దానికి ఒక లక్ష్యం ఉంది. ముత్యమేల కడలిలో పుడుతుంది. పోనీ తీగంటే పైనుంది చూస్తోంది, మిగిలిన పువ్వులన్నీ దండ కట్టబడ్డాయి, ఏదో భగవంతుడి మెడలోకి వెళ్ళాయి, లేకపోతే ఎవరో జడలో పెట్టుకున్నారు, దానికి ఈ కోరిక పుట్టింది అనొచ్చు. ముత్యం ఎక్కడో సముద్ర గర్భంలో పుట్టింది, దానికి మిగిలిన ముత్యాలు ఏమవుతున్నాయో తెలియదు. కానీ ఆ ముత్యం కూడా కోరుకుంటుందిట, ఏమైని? ముచ్చటైన హారంలో మెరవాలని. తను ఒక మంచి హారంలో పొదగబడి ఆ హారంలో తను మెరిసిపోవాలని కోరుకుంటుందిట. సముద్ర గర్భంలో పుట్టినటువంటి ముత్యం అంతకుముందు చూడనిది హారంలో తాను మెరవాలని ముత్యం కోరుకుంటోంది. సముద్ర గర్భంలో పుట్టిన ముత్యానికి ఉందో లక్ష్యం, తీగ మీద పుట్టిన పువ్వుకుందో లక్ష్యం. పుట్టిన ఆ రెండిటికీ లక్ష్యాలున్నాయి. నాకు లేకపోతే, నా బలం నాకు తెలియకపోతే, నా బలహీనత నాకు తెలియకపోతే నా జీవితం ఏమైపోయినట్టు? ఏ కీర్తి మిగులుతుంది? శరీరాలు వెళ్ళిపోతాయి, మరి మనిషి మిగిలేది కీర్తితోనే. ఎలా? అందుకని ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని, తన జన్మకి పరమార్థం ఏమిటి అన్నది ఆలోచించాలి. అన్నిటికన్నా తెలిసి ఉండి ఉండవలసినది ఏది అంటే, నేను ఇంత సంపాదించానండి, నేను ఇంత పెద్ద ఉద్యోగం చేశానండి, ఇవన్నీ కాలంలో వెళ్ళిపోయేవి. నువ్వు ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నా అరవై ఏళ్ళు వచ్చేటప్పటికి పక్కన పదవీ విరమణ చేసినవాడు ఆర్ఈటీడీ అని బ్రాకెట్లో రాసేసి ఇంటికి పంపించేస్తారు. అందులో ఉన్నన్నాళ్ళే ఉన్నాను ఉన్నానన్న అతిశయం. వయసు వచ్చేసిన తర్వాత వెళ్ళిపోవలసిందే ఇంటికి. ఇంత డబ్బు సంపాదించాను, ఏమిటి ఉపయోగం?
ఒక వయసు వచ్చిన తర్వాత నువ్వు అనుభవించేది లేదు, శరీరం పడిపోయిన తర్వాత పంచుకునే వాళ్ళు పంచుకుని దాన్ని ఏం చేస్తారో తెలియదు, నువ్వు ఎంత కష్టపడి సంపాదించినా. మిగిలిపోయేది ఏది అంటే తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి. తన కొరకు తానని బ్రతకడం కాదు. అదే అంత పెద్ద ఉద్యోగం చేస్తూ నేను ఇక్కడ సంతకం పెడితే ఇది చేయగలను కాబట్టి దీని ద్వారా ఎవరికి ఉపకారం చేయగలను అని ఉపకారం చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చిరస్థాయిగా మిగిలిపోతారు. ఆయన పదవీ విరమణ చేసేసినా మహానుభావుడు వెళ్ళిపోయాడని ఎంతమందో ఏడుస్తారు. ఆయనలా పనిచెయ్యాలని మిగిలిన వాళ్ళు నేర్చుకుంటారు. డబ్బు సంపాదించడం కాదు, సంపాదించి ఆయన చూడండి ఎంతమందిని ఆదుకున్నారో అని ఆదర్శంగా చెప్పుకుంటారు. నీకే విభూతి ఉన్నదన్నది కాదు, ఆ విభూతి ద్వారా నువ్వు ఎంతమందిని ఉద్ధరించావన్నది ప్రధానం. కాబట్టి తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి. తానున్నా లేకున్నా తన పేరు మిగలాలి. శరీరమా శాశ్వతం కాదు కదా, వెళ్ళిపోతుంది, ఏదో ఒకనాడు వెళ్ళిపోతుంది. పదేళ్లకో పదిహేనేళ్లకో నేడో రేపో కాదే నీ ఏనాటికో వెళ్ళిపోవలసిందే. తను వెళ్ళిపోతుందేమో శరీరం, కానీ పేరు ఉండిపోతుంది. ఆ పేరు ఆయన ఆయన సాధించిన కీర్తి అట్లా ఉండిపోతాయి. ఆ కీర్తి మిగిలిపోవాలంటే శరీరం ఉండగా నువ్వు పది మంది కోసం బ్రతకాలి. అది పుట్టినరోజుకి పరమార్థం, అది తెలుసుకో అని ఎంత గొప్ప సందేశాత్మకంగా రాశాడండి. అది పుట్టినరోజు పండగ. అప్పుడు నీ పుట్టినరోజు నువ్వు చేసుకోవడమే కాదు, అంతటి మహానుభావుడు పుట్టినరోజు ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలి, ఆయన చాలా కాలం ఉండాలని ఎందరో నీ పుట్టినరోజు చేస్తారు. నీ పుట్టినరోజుని ఎన్నో చోట్ల అన్నదానాలు చేస్తారు, నీ పుట్టినరోజుని ఎన్నో చోట్ల అభిషేకాలు చేస్తారు, నీ పుట్టినరోజుని ఎన్నో చోట్ల పూజలు చేస్తారు, నీ పుట్టినరోజున హోమాలు చేస్తారు, నీ పుట్టినరోజున వ్రతాలు చేస్తారు. ఎందుకని? నువ్వు నలుగురి కోసం ఉపయోగపడితే. నువ్వు నలుగురి కోసం ఉపయోగపడకపోతే ఎందుకు చేస్తారు? కాబట్టి తానున్నా లేకున్నా తన పేరు నిలవాలి. ఒకప్పుడు యుద్ధాలు బాగా జరిగిన రోజులు, బాణాలు ఎక్కువ వేసేవారు, కత్తులు శూలాలు వీటితోటి. ఆ యుద్ధాల్లో దెబ్బలు తగిలేవి, తగిలి పడిపోయేవారు. ఒక్కొక్కసారి ఆ బాణపు ములుకులు లోపల ఉండిపోయేవి. నేను ఏది నేర్చుకుంటే ఎక్కువ మందికి ఉపయోగపడగలను, ఇన్ని బాధలు పడుతున్న వాళ్ళు యుద్ధాలు చేయక తప్పదు, వీళ్ళని ఎలా రక్షించడం అని ఆలోచించి ఆ రోజుల్లో సుశ్రుతుడు కాశీని పరిపాలించినటువంటి దివోదాస్ గారి దగ్గర వైద్యం నేర్చుకుని గొప్ప ధ్యానం చేసి అసలు శస్త్రచికిత్సలు వైద్యశాస్త్రం మీద ఒక అద్భుతమైనటువంటి పుస్తకం రాశాడు.
ఆయనే తగిన పరికరాలన్నిటినీ కూడా ఏర్పాటు చేశాడు. ఆఖరికి శస్త్రచికిత్స చేసేటప్పుడు ఆయన ఆ రోజుల్లో మత్తెక్కడం కోసమని ఏ మొక్కకి సంబంధించినటువంటి ఓషధిని వాడితే మనిషికి కావలసినంత మత్తెక్కుతుంది అంటే ఇప్పుడు ఎనస్థీషియా అంటున్నారు. ఎంత మోతాదులో ఎక్కించి అతనికి ఎంతసేపు మత్తెక్కితే ఈ పని, ఈ శస్త్రచికిత్స పూర్తి చెయ్యొచ్చు అన్నది కూడా చదువుకుని అన్ని వేల మందికి శస్త్రచికిత్సలు చేసి వైద్యం చేసి, ఏదో ఒక్క రంగంలో కాదు, మీరు సుశ్రుతుడి జీవిత చరిత్ర చదివితే ఆశ్చర్యపోతాం. ఆఖరికి ఆ రోజుల్లో తగిన పరికరం లేకపోతే చాలా ఉడుపుగా దాన్ని లాగి అవతల పారేయాలంటే దానికి సన్నటి తాడు కట్టి దాన్ని తీసుకెళ్ళి గుర్రానికి కట్టి గుర్రాన్ని కర్రతో కడితే అది మెడ అదిలిస్తే అది ఊడి రావాలి. అంటే చెట్టు కొమ్మ కట్టి కొమ్మ వదిలి లాగేవాడు. ఎలా లాగచ్చన్నది చూసి అంతమందిని కాపాడాడు. మూడు వేల సంవత్సరములు సుశ్రుతుడు ఇచ్చినటువంటి వైద్యశాస్త్రంతో కోట్ల మంది బతికారు. తర్వాత వైద్యశాస్త్రం బాగా వృద్ధిలోకి వచ్చి అనేక పరికరాలు అవి వచ్చాయి. తానున్నా లేకున్నా తన పేరు మిగలాలి. అలా మిగిలింది, అలా ఆలోచించింది, అలా చేసుకున్నది పుట్టినరోజు. కాబట్టి పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ. ఎంత అద్భుతంగా రాశారో సి నారాయణ రెడ్డి గారు. కాబట్టి పుట్టినరోజు పండగ నీకే కాదు, నీ పుట్టినరోజు అందరికీ పండగ కావాలంటే ఇలా నేను బతుకుతున్నానా అన్నది ఆలోచించు చాలు అన్నారు నారాయణ రెడ్డి గారు. అలా మనం బ్రతకగలిగిన అదృష్టాన్ని భగవంతుడు మనకి ఇవ్వాలని మనం ఆయనని ప్రార్థన చేద్దాం. ఈ పాట వరకు స్వస్తి.